క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 9వ వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తండ్రి తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచు వాడనియు, 1000 తరముల వరకు కృపచూపు వాడును నమ్మదగిన దేవుడనియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగంగా నశింపజేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. ప్రియులారా, 1000 తరముల వరకు దేవుని ప్రేమను పొందాలని నీవు అనుకుంటున్నావా? చూడండి, ఆయన నిత్యం ఉండే దేవుడు. ఆయన క్షీణించిపోయేవాడు కాదు. చాలా మంది తప్పిపోతూ గందరగోళ పరిస్థితుల్లో ఉన్నామని తలంచుతూ ఓటమి వలన దేవుడు క్షీణించిపోయాడని అనుకుంటారు, నన్ను ప్రేమించట్లేదని అనుకుంటారు. కానీ మనం అలా చేయకూడదు. ప్రేమ అనేది తరిగిపోయేది కాదు. దేవుడు నిన్ను ప్రేమించకుండా నీవు అడ్డుపడలేవు. ప్రేమ అనేది దేవుడు చేసే అనేక పనుల్లో ఇది ఒకటి కాదు. అసలు దేవుడే ప్రేమయున్నారు. ఈ భూమిపై జీవించిన ఎటువంటి మురికి వాడినైనా, పాపంలో పండిపోయిన వాడినైనా, యేసు కళ్ళల్లో ఉమ్మివేసిన వాడినైనా, నీతో నాకేమి పని లేదు, నేను నరకానికి పోవడానికి సంపూర్తిగా ఇష్టపడుతున్నానని చెప్పే వాడిని సహితం కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. అలాంటప్పుడు దేవుని చేత ఎన్నిక చేయబడి దేవుని పని కొరకు ప్రత్యేకింపబడిన వాడిని దేవుడు ఎందుకు ప్రేమించడు? యేసును నా హృదయంలోనికి తీసుకుని ఆయన్ని ప్రేమిస్తానని నీవిదివరకే యేసుతో చెప్పి ఉన్నావు. అయితే యేసు నిన్ను ప్రేమిస్తున్నాడని నీవెంతవరకు నమ్ముచున్నావు?